స్విచ్ వర్డ్స్, ఈ స్విచ్ వర్డ్స్ అనేవి రకరకాల సందర్భాల్లో ఎలా వినియోగించుకోవచ్చో మీరు వివరంగా చెప్తున్నారు. అలాగే మీరు అనే మాట నాకు భలే భలే అనిపిస్తుంది. అదేంటంటే గాడ్ స్పీక్స్ విత్ నంబర్స్ అని అంటారు. దేవుడు నంబర్స్తో, సంఖ్యలతో మాట్లాడతాడు అని. ఇది నిజంగా మీరు చెప్పిన ఉదాహరణలు కూడా నిజమే కదా అనిపిస్తుంది.
అవును. <chuckles>
సో కొన్ని కొన్ని నంబర్స్ గురించి అంటే మనకి చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు 369 అదొక దైవిక నంబర్గా చాలా మంది భావిస్తూ ఉంటారు, అంటే చాలా పవర్ఫుల్ నంబర్గా భావిస్తూ ఉంటారు. మీరు చెప్పిన తర్వాత మాకు అర్థమైంది 520741 అనేది ఎంత మెరాకిల్స్ని చేస్తుందో. పర్సనల్గా లైఫ్లో కూడా దాన్ని <laughs> చూసాము, ప్రేక్షకులు కూడా చూస్తూ ఉన్నారు.
<chuckles>
సో దాన్ని వాళ్ళ వాళ్ళ జీవితాల్లోకి చక్కగా అన్వయించుకుంటున్నారు, ఎలా యూజ్ అవుతున్నారు. ఇకపోతే ఇంకొక నంబర్ కూడా బాగా సుపరిచితమే మనకి, అదే 786. ఈ 786 ఎందుకంత పవర్ఫుల్ నంబర్, ఏంటి దీంట్లో ఉన్న ఆ మహిమ, ఎలాంటి సందర్భాల్లో 786ని వాడుకోవచ్చు చెప్తారా?
అవును. తప్పకుండా. 786 అంటే నాకు చాలా పర్సనల్‌గా చాలా ఇష్టము.
అవునా?
చెప్తాను నా జీవితంలో ఏం జరిగింది 786తో ముడిపడిన సందర్భం మీకు చెప్తాను. ఫస్ట్ అసలు ఏంజల్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. అంటే దేవతా శక్తులకి మనం ఒక నెంబర్లని ఆపాదించుకుంటే కనుక, ఇప్పుడు మీకు ఒక టెలిఫోన్ నెంబర్ ఉంది, నాకు ఒక టెలిఫోన్ నెంబర్ ఉంది, ఛానల్కి ఒక నెంబర్ ఉంటుంది.
కరెక్ట్.
అట్లా రీచ్ అవ్వాలి అంటే ఆ నెంబర్ని కరెక్ట్గా మనం డయల్ చేయాలి, మాట్లాడాలి. అట్లా దేవతా శక్తులకు కూడా నెంబర్స్ ఉంటుంది. మనం ఆ నెంబర్ ద్వారా కనెక్ట్ అవుతే మనకి తప్పకుండా ఆ శక్తి నుంచి డైరెక్ట్గా మనకి మెసేజ్ వస్తుంది, స్వాంతన కలుగుతుంది. మనం ఏమనుకుంటున్నాము అనేది మనం ఆ కోరిక చెప్పి ఆ నెంబర్ అనుకుంటే కనుక తప్పకుండా మనకి రెస్పాండ్ అవుతుంది అని చెప్పాలి అని చెప్పి నా ఉద్దేశం అనమాట.
అద్భుతం, చాలా బాగా చెప్పారు. కాకపోతే ఒక చిన్న ఇంటరప్షన్, ఏమనుకోవద్దు. అంటే ఇప్పుడు మళ్ళీ దేవుళ్ళకి ఫోన్లు ఉంటాయా అని ఇలాంటి దయచేసి ఇట్లాంటి కమెంట్స్ చేయకండి.
<chuckles>
నమ్మిన వాళ్ళు బోల్డ్ అంత లబ్ధిని చేకూరుతోంది వాళ్ళకి. సో వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు, వాళ్ళ ఆనందం చూసైనా దాన్ని వదిలేయండి. మీరు నమ్మకపోతే వచ్చిన నష్టమేం లేదు, కానీ ఇంకొకళ్ళకి నమ్మకం పోయేలాగా మాత్రం ప్రవర్తించొద్దు.
అదే.
ఏమంటారు మేడం? అంటే దేవుడికి ఇప్పుడు ఫోన్ నంబర్లు ఉంటాయి ఇట్లా అంటే.
ఇప్పుడు ఫోన్ నెంబర్ ఉంటుందా అని అడిగారే అనుకోండి, ఉంటుందేమో ఎవరికి తెలుసు, ఉండదని మనం చెప్పగలుగుతామా?
కరెక్ట్.
అవునా కాదా?
అవును అవును.
ఇక్కడి నుంచి గబుక్కున ఏదన్నా సడన్గా ఏదన్నా మనకి ఉపద్రవం జరిగిపోతూ మనకి పక్కకు తగ్గిపోయామనుకోండి, అప్పుడు దేవుడికి ఫోన్ నెంబర్ ఉందనుకోవాలా లేదనుకోవాలా?
బా ఉందనే అనుకోవాలి
అలా అనుకుంటే మనము దీని గురించి దేవుడి ఫోన్ నెంబర్ ఉందా లేదా అనేది టాపిక్ చేసుకుందాం మనం ఒకటి.
తప్పకుండా.
ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో నేను చదువుతున్నప్పుడు భగవంతుడు ఎంత అలర్ట్గా ఉంటాడు మన గురించి, ఆయన కరుణని పొందేంత కొంచెం ఇంత పుణ్యం ఉంటే చాలు ఎంత కరుణని మన మీద ప్రసరింపజేస్తాడు అనడానికి బోలెడు తార్కాణాలు ఉన్నాయి. సో దేవుడి ఫోన్ నెంబర్ ఉంటుందా అని అడిగితే అలా క్వశ్చన్ అడిగే వాళ్ళకి సరైన సమాధానం భగవంతుడు ఇవాళ కాకపోతే రేపు చెప్తాడు. ఆయన ఫోన్ నెంబర్ ఏంటి అనేది కూడా వాళ్ళ ద్వారా మనకు కూడా తెలియజేస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
అలా తెలియజేసినా పర్వాలేదు, మేము చక్కగా వినియోగించుకుంటాం.
సో ఇట్లా మనకి ఏంజల్ నెంబర్స్ అని ఉంటాయి అన్నమాట. ఎందుకు నెంబర్లు అంటే అంత మక్కువ నాకు అని అంటే, ఏదున్నా కూడా ఎప్పుడు వస్తారు మేడం అని నువ్వు అడిగావనుకో, ఇంకొక 10 నిమిషాలు పద్మిని నీ కళ్ళ ముందే నేను ఉంటాను, అయిపోయింది, జస్ట్ ఒక 10 minutes to reach అంటాం.
అవును అవును,
అవునా? ఇవాళ ఇది ఎంత పెట్టుకున్నారండి? 2000 పెట్టుకున్నాం. కరెంటు బిల్లు ఎంత వచ్చిందండి? ఇంత వచ్చింది. ప్రతిదీ కూడా నెంబర్లతోనే మనకి ముడిపడి ఉంది.
మన జీవితమే ముడిపడి ఉంది.
ముడిపడి ఉంది టోటల్గా.
అవును అవును
భగవంతుడి పూజ కూడా నెంబర్లతోనే ముడిపడి ఉంది. సహస్రనామాలు అనుకుంటే 1008 అనుకోండి అట్లా. సో అందుకని నెంబర్లు అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. అయితే ఇప్పుడు మనం 786 గురించి చెప్పుకోవాలి అనుకుంటే కనుక చాలామంది ఏమనుకుంటారు అంటే ఇది ఒక వర్గానికి సంబంధించిన నెంబరు, దాన్ని మనం ఎందుకు మనం అనుకోవాలి అని అనుకుంటారు.
అవును అవును,
కానీ ఒక్కొక్కళ్ళకి దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు మనం ఎట్లయితే ఓంకారం అనేది అసలు ప్రణవ స్వరూపం, ప్రణవనాదం అని మనం ఎట్లయితే గుర్తించామో, ఎవరైతే 786 నెంబర్ వాళ్ళది అని అనుకుంటున్నారో అది వాళ్ళు గుర్తించారు అని మనం అనుకోవాలి.
రైట్.
అర్థమైందా? ఒక్కొక్క ధర్మానికి భగవంతుడు ఒక్కొక్క రకంగా ప్రకటమవుతూ ఉంటాడు. మనకి ఎట్లయితే ఓంకార రూపంలో ప్రకటమయ్యాడో వాళ్ళకి 786 నెంబర్తో కూడా ప్రకటమయ్యారని మనం అనుకోవచ్చు. ఈ 786 నెంబరు అనేసరికి నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఏంజల్ నెంబర్ 786 గురించి చెప్పాలి అని చెప్పి నేను ఒక 3 days నుంచి వర్కౌట్ చేస్తున్నాను అనమాట. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, నా జీవితంలో ముడిపడిన సంఘటనతో పాటు ఆ నెంబర్ గురించి ఇంకా బాగా చెప్పాలి, ఎలా రిలేట్ చేసుకోవాలి మనము అంటే ఇది కేవలం ఒక వర్గానికి సంబంధించిందే కాదు, అందరికీ సంబంధించింది. ఏంజల్ నెంబర్ అంటే దేవతా శక్తి నెంబరు, అది అందరికీ, దైవం అందరికీ ఒకటే అనేది నా భావన.
అవును అవును,
సో అలా ఎలా చెప్పాలి అని అనుకుంటున్నప్పుడు నేను చదువుతూ ఉంటే నాకు ఆశ్చర్యకరమైన విషయం కనపడింది. ఏంటి అంటే సంస్కృతంలో కనుక మీరు ఇప్పుడు 786 హిందీలో రాశారనుకోండి, 7 ఇట్లా రాస్తాం.
హిందీలో
సంస్కృతంలో కూడా కొంచెం మనం దేవనాగరి, హిందీ, సంస్కృత్ నెంబర్స్ కొంచెం కలుస్తాయి. 7 6 7 8 6 నెంబర్స్ని కనుక రాసి రాసి మనం వెనక అద్దంలో చూస్తే మనకు ఓంకారం కనపడుతుంది అనమాట. ఆ ఫోటో మీకు వేస్తాను. ఇప్పుడు 6 మామూలుగా ఇట్లా ఉల్టాగా రాస్తాం మనం, అది ఓంకారం అయితే ఇట్లా రాస్తాం.
అవును,
అవునా? ఓంకారానికి ఇట్లా కొమ్మిస్తాం కదా, అది 7 అనుకోని, పైనది 8 అనమాట. అంటే 786 మన ఓంకార స్వరూపంలో కూడా నెంబర్ ఇమిడిపోయి ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఇది తప్పకుండా ఈ నెంబర్ మాది వీది ఎవరిది అనుకోవద్దు, నెంబర్ ఇది భగవంతుడిది అని అనుకొని తప్పకుండా ఈ నెంబర్ని జీవితంలో మీరు ఎలా ఆకళింపు చేసుకుంటారు అనేది నేను చెప్తాను. ఇప్పుడు మనకి 786 నెంబర్ ఎట్లా ఉపయోగించాలి?
తప్పకుండా.
ఎక్కడైతే మీకు నోట్లు కనపడతాయి కదా, నోట్లు వెతకండి. ఎక్కడైనా బ్యాంక్ నుంచి డ్రా చేసుకోవడము. ఇప్పుడంటే మొత్తం అంతా ప్లాస్టిక్ మనీ అయిపోయింది కాబట్టి
డిజిటలైజ్ అయిపోయింది అంతా.
అంతే అయ్యింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక 1000 రూపాయలు 2000 డ్రా చేసుకుంటూ ఉండండి. ఎక్కడో అక్కడ యూనివర్స్కి చెప్పండి, ప్లీజ్ యూనివర్స్ నాకు 786 నోటుతో నన్ను కరుణించమని చెప్పి అడగండి. తప్పకుండా నెల రోజుల లోపలైతే మాత్రం 786 ఉన్న నెంబర్ నోట్ మాత్రం మనకు తారసపడుతుంది, కనపడుతుంది.
అద్భుతం. అయితే నోట్లో లాస్ట్ 3 నంబర్లు 786 అవ్వాలా?
లాస్ట్ 3 నెంబర్లు ఉన్నా పర్వాలేదు, ఫస్ట్ 3 నెంబర్లు ఉన్నా కూడా పర్వాలేదు, మధ్యలో ఉండదు.
మధ్యలో ఉంటే ఉండదు.
ఉండదు. అంటే నెంబర్లో లాస్ట్ 6 డిజిట్స్ ఏవో ఉంటాయి, ఏవో రాస్తాడు కదా, క్యూలు ఆర్లు యూలు అన్నీ పెడతాడు కదా ఒక నెంబర్ని, ఆ సిరీస్ అంత ఉంటుంది కదా.
అవును. అవును.
లాస్ట్ నెంబర్స్లో 786 కంటిన్యూగా నెంబర్ అనమాట. లాస్ట్ అయినా పర్వాలేదు, ఫ్రంట్ అయినా పర్వాలేదు. కానీ జనరల్గా అయితే లాస్ట్ ఉన్న నెంబర్ నోట్స్కి ఎక్కువ వాల్యూ ఉంటుంది అనమాట.
ఓకే.
నేను చదివాను, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒక్కొక్కసారి కొన్ని లక్షలు పెట్టి కొనుక్కుంటారంట విదేశాల్లో ఈ నెంబర్ ఉన్న నోటు కావాలి అని చెప్పి.
అమ్మో!
సో ఆ 786 చాలామంది లాటరీలు వేయాలనుకున్నా కూడా 786 ఆ లాటరీ టికెట్ కొంచెం ఎక్కువగా అమ్ముతారు ఇంకా.
ఓ <laughs> ఓకే,
<laughs> అలా 786 నెంబర్ నోటుని మీరు ఎలాగో అలాగా దక్కించుకోండి. యూనివర్స్ని ప్రార్థించండి, మాకు కావాలి ఈ నోటు అని చెప్పి రిక్వెస్ట్ చేయండి, తప్పకుండా మీకు వస్తుందన్నమాట.
దొరుకుతుంది.
ఈ ఇంకొకటి, నా జీవితంలో ఈ నెంబరు 2 సార్లు నాకు చాలా హెల్ప్ చేసిందని చెప్పుకోవచ్చు.
ఓకే, 786 మరి సిరీస్ దొరికిందే అనుకుందాం నోటు. ఏం చేయాలి ఆ నోటుని?
అది పర్స్లో పెట్టుకోండి, వాడకుండా పర్స్లో పెట్టుకోండి.
వాడకుండా జాగ్రత్తగా
లేదు వాడేస్తాము అని భయం ఉంటే కనుక నేనైతే ఏం చేస్తాను అంటే ఒక ప్లాస్టిక్ పేపర్లో చక్కగా దాన్ని పెట్టేసేసి ప్లాస్టిక్ పేపర్లోనే మడత పెట్టి పెట్టేసుకుంటాను హ్యాండ్ బ్యాగ్లో. లేదు అట్లా కాదు అనుకుంటే కనుక బీరువాలో పెట్టుకోండి.
బీరువాలో.
ఇంకా కావాలి, ఇంకా కొంచెం, ఇంకా 2 దొరికే ఒక్కొక్కసారి అట్లా అనుకుంటే ఏం పర్వాలేదు, ఒకటి బీరువాలో పెట్టుకోండి, ఒకటి దేవుడి రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు.
అద్భుతం.
ఒక బాక్స్లో పెట్టేసి దేవుడి రూమ్లో పెట్టుకుంటే కూడా చాలా మంచి జరుగుతుంది అనమాట.
ఆ నోట్ ఏదైనా పర్వాలేదా? 10 రూపాయల, 20 రూపాయల, 500, ఆ నంబర్ ఉండాలి.
ఏదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఆ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఉన్నది దొరుకుతుంది, మనం దండం పెట్టుకుంటే తప్పకుండా తీసుకోండి.
రైట్. ఓకే. ఇక మీ జీవితంలో ఏదో జరిగింది అన్నారు, ఏంటి, ఏం చేసింది 786?
2 సార్లు నాకు. ఒకటేమో మేము కార్ తీసుకున్నాం 2013లో. తీసుకున్నప్పుడు నేను కొంచెం భయపడ్డాను. అంటే ఆయన పెద్ద కారు తీసుకుంటున్నారు, చిన్నది తీసుకోండి, ఈఎంఐకి మనకి ఇబ్బంది అవుతుందేమో అంటే, లేదు లేదు నేను డిసైడ్ అయిపోయాను అదే తీసుకుందామని అంటే, సరేలేండి తీసుకోండి అని చెప్పి అందరు షోరూంలో కూడా మేడం సార్ పెద్ద కారు కొంటా అంటుంటే మీరేంటి అట్లా అంటే సర్లే అని చెప్పి ఇంకా మేము వెళ్ళిపోయాం, పెద్ద కారే తీసేసుకున్నాం. అయితే కార్ నెంబర్ వేయగా నెంబర్ కోసం అని చెప్పి ఈయన కొంచెం ఆదుర్ద పడుతున్నారు, మంచి నెంబర్ కావాలి, కొంచెం ఫ్యాన్సీగా ఉండాలని అలా అనుకుంటున్నారు అనమాట. కానీ ఆ నెంబర్కి కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కొంచెం మనం ఫీజు కట్టాల్సినవి అవన్నీ ఉంటాయి.
అవును. అవును.
సరేలే అని చెప్పి మనము రెడీ అయిపోయి కొన్ని నెంబర్స్ నోట్ చేసుకుని వెళ్ళే లోపల వేరే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా ఇచ్చుకొని చెల్లించుకొని తీసేసుకుంటున్నారు అనమాట. ఎలా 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 అని అనుకుంటున్నప్పుడు 15 days almost
అయిపోయాయి.
వారానికి 2 సార్లు అటెండెన్స్ వేయించుకోవడం, నెంబర్ దొరకకపోవడం, రావడం అవుతుంది అనమాట.
అయ్యో!
అయితే ఇలా అయ్యింది అని ఈయన వస్తే నేను అన్నా ఇవన్నీ వదిలేసేయండి, బాబా గారిది పెద్ద ఫోటో ఉంటుందన్నమాట మా ఇంట్లో, షిరిడి బాబా గారు. అయితే నేను అన్నాను బాబా గారు ఏమనుకుంటున్నారో అదే వస్తుంది, ఇంక వదిలేసేయండి, ఇంకేం ఆలోచించద్దు, ర్యాండమ్గా నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసేయండి అంతే, ఇంకేం మాట్లాడద్దు, బాబాగారి మీద భారం వదిలేసేసేయండి అంతే, ఇంకేం ఆలోచించద్దు అని చెప్పాను నేను. అంతే అంటావా, మరి అప్పుడు ఏదన్నా మనకి నచ్చని నెంబర్ వస్తా అన్నారు. నేను ఆయన మీద భారం వేసిన తర్వాత నచ్చేది నచ్చనిది ఏముంది, ఏది మనకి మంచో అదే వస్తుంది, అదే దొరుకుతుంది, మీరు ఇంకేం ఆలోచించకండి.
అదే వస్తుంది.
నేను పెట్టేస్తే 10-15 నిమిషాల్లో మళ్ళీ పెట్టేసిన తర్వాత బాబా నువ్వు ఇచ్చిన నెంబరే తీసుకుంటాం, ఇంకా నువ్వే దిక్కు, లక్షలు వేలు అయితే మేమేం పెట్టలేము, మా వల్ల కాదు, మా పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా, ఆయన ఏదో పాపం ముచ్చటపడి పెద్ద కారు కొనుక్కున్నారు, మంచి నెంబర్ వచ్చేటట్టుగా నువ్వే చూడు, ఆయన సంతోషించేటట్టుగా చెయ్యని నేను దండం పెట్టుకున్నాను. మీరు నమ్ముతారా, 4786 వచ్చింది నెంబర్ కారు.
786.
<laughs> 4786 వచ్చింది కార్ నెంబరు. ఆ నెంబర్ అలొకేట్ చేసే అతను ముస్లిం అనమాట. అతను లేచి కౌగిలించేసుకున్నట్ట, సార్ మీకు ఎంత మంచి నెంబర్ వచ్చింది సార్, <laughs> మీరు ఏవేవో నెంబర్లు ఇది కావాలి అది కావాలనుకుంటూ వచ్చారు, <laughs> మీరు అసలు.
<laughs>
మేము అంతకుముందు 4777 గురించి వెయిట్ చేస్తే 4777 కూడా మాకు దొరకలేదన్నమాట. ఏంటి అసలు ఇంత
అంత ఈజీగా ఎలా వచ్చేసింది? 786 కోసం
భగవంతుడు చూడు, అది గురువు. మీరు చూడండి 786ని యాడ్ చేయండి 3 వస్తుంది లాస్ట్కి గురువు నెంబర్.
గురువు.
అంటే బాబాగారిని దండం పెట్టుకున్నాను కదా, ఆయన నమ్మాను కదా, నేను ఉన్నానని చెప్పి. కానీ ఆ తర్వాత మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎంతో అతలాకుతలమైపోయాం. కానీ ఏ రోజు కూడా మేము ఈఎంఐ కట్టడానికి మాత్రం బాధపడలేదు ఆ కార్కి.
<laughs>
చాలామంది అన్నారు కార్ అమ్మేసేయండి, మీకు ఇంకా అవసరం లేదు, ఏం కడతారు మీరు, ఇంత పెద్ద కార్ మీకు అవసరమా అని అన్న వాళ్ళు అంతే అన్నారేమో, కానీ మేము మాత్రం ఎప్పుడు ఇబ్బంది పడలేదన్నమాట. ఇప్పటికీ కూడా మేము ఎక్కడన్నా పార్క్ చేస్తే ఎవరన్నా అడుగుతారనమాట, మీరు ఎప్పుడన్నా సేల్ చేసేటప్పుడు మాకు ఒక్కసారి మాకు చెప్పిన తర్వాత మీరు సేల్ చేయండి అని.
ఆ నంబర్ కోసం.
అండ్ 4786 మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 7 వస్తుంది. 7 మళ్ళీ కేతు నంబర్ కదా.
కేతు నెంబర్ కానీ మాకెప్పుడు అట్లా ఆస్ట్రలాజికల్గా చాలా ఇంపార్టెంట్.
కేతు మళ్ళీ ఆస్ట్రాలజికల్గా చూసుకుంటే మరి
ఇంపార్టెంట్. మాకెప్పుడు కూడా హెల్పే చేశారు పాపం. ఎందుకు కానీ చాలా అసలు నాకు అది చూస్తే నాకు అనిపిస్తుంది, బాబా గారు అసలు ఒక్క దండమే పువ్వన్నా పెట్టలేదే నేను అసలు ఆయనకి మామూలు ఒక దండం చేతులు ఎత్తి నువ్వే దిక్కు బాబా అని చెప్పి దండం పెట్టినందుకు అలా అనమాట.
అద్భుతం. ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, నేను కింద చూసా, ఇప్పుడు గుర్తొచ్చింది.
<laughs> అదే అదే.
Amazing amazing. So 786 అలాగా
అట్లా వచ్చింది. ఇంకోటేమో నేను ఇక్కడ మనం రెడ్ టీవీకి రాకముందు అనమాట, ఊరికే నాకు 786 నెంబర్ కనపడేది పద్మిని, మా కార్ల మీద ఊరికూరికే కనపడేది.
కార్లు. ఓ
అసలు ఎన్నిసార్లు నేను 786 అనగానే నేను వెంటనే దండం పెట్టుకున్నాను.
అలా కనపడితే మంచిదా?
నా గైడెన్స్ ఇస్తున్నట్టు.
ఓ
మనం యూనివర్స్కి కనెక్ట్ అయిన తర్వాత, ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, యూనివర్స్కి కనెక్ట్ అయిన తర్వాత నెంబర్స్ మనకి కనపడుతూ మనల్ని గైడ్ చేస్తాయి. మీరు ఇది అనుకుంటున్నారు కదా, మీకు ఇది అవుతుంది. లేదు అంటే కనుక మీరు ఇది అనుకుంటున్నారు కదా, బలానా వ్యక్తి వల్ల పని ఆగిపోయేటట్టుగా ఉంది, మీరు ఆ పని ఆగిపోకుండా చూసుకోండి అని కూడా చెప్తూ ఉంటుంది మనకి యూనివర్స్.
అది ఎలా చెప్తుంది?
నేను చెప్తాను, రిలేట్ చేసి చెప్తాను ఏంజల్ నెంబర్స్ మనం ఎలా చేసుకుందామో.
అలాగే ముందు ఇదే యా ఇది చెప్పాక
అయితే ఈ 786 ఏంటంటే మనకి నేను వెళ్తుంటే 5786, 6786 కార్ నెంబర్స్ అనమాట. లేకపోతే వేరే ఏపీ అవన్నీ ముందుండి మళ్ళీ 4786 అట్లా కనపడుతుంటే ఈయనతో నేను అనేదాన్ని, ఏమండి మనది 4786 వాళ్ళది 5786.
<laughs>
<laughs> అవునవును అనేవారు. ఈయన పక్క పక్కనే వెళ్తూ ఉంటే సేమ్ కార్స్ సేమ్ కలర్స్ కూడా ఉంటాయి ఒక్కోసారి.
నేను కూడా అలా చాలాసార్లు నా కార్ నంబరే అక్కడ అవతల కనపడుతూ ఉంటుంది.
అదే.
<laughs>
సో అట్లా మనము అనుకుంటే నేను తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నాను <laughs> అంటే
అయ్యో <laughs> మీకు కనపడ్డ నా అదృష్టం అయితే.
<laughs> గాడ్స్ అంటే డెసిషన్ అనమాట.
<laughs> Seriously yeah
Yes, you are going to do this in a big way.
beautiful.
ఏదో నలుగురికి తెలియకుండా ఇద్దరికి సాయం చేయడం వేరు, ఒక 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఇన్ని వేల మందికి తెలుస్తూ ఇంతమందికి సాయం చేయడం, మాట సాయంగా ఉండడం, ఒక్కొక్కళ్ళు కమెంట్ చేస్తుంటే అసలు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట నిజంగా.
<chuckles>
అంటే అవి ఎన్ని లక్షలు పెట్టుకుంటే ఆ ఆనందాన్ని మనం కొనుక్కోగలుగుతాం, అవునా కాదా?
100% <chuckles> 100%.
సో అట్లా మనని గైడ్ చేస్తూ ఉంటాయి ఏంజల్ నెంబర్స్ అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సో ఎలా చేసుకోవాలి మేము, మాకు కూడా అన్వయించుకోవాలి 786 ఇట్లా కనిపించినప్పుడు ఎలా మేము మమ్మల్ని ఎలాగా?
దండం పెట్టుకోవాలి ఫస్ట్. 786 కనపడంగానే ఇంకేం లేదు. మీరు బండి నడుపుతున్నప్పుడు చేతులు ఎత్తి దండం పెట్టలేరు కదా, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నట్టు విజువలైజ్ చేసుకోండి. ఇప్పుడు మీరు కార్ డ్రైవ్ చేస్తుంటే ఎదురుగా కనపడుతుంది, అమ్మ 786 angel number, God's number నాకు కనిపించదు. నాకు ఏదైనా హెల్ప్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారని నాకు అర్థమవుతుంది. ఆ హెల్ప్ మీరు సంపూర్ణంగా నాకు అందించి ఈ కష్టంలో నుంచో లేకపోతే నాకు ఇంకొంచెం మంచి ఆపర్చునిటీస్ దొరికేటట్టుగా మీరు చేయండి అని చెప్పి మనం దండం పెట్టుకోవాలన్నమాట.
ఓకే. అలాగే నోట్స్‌తో అయితే ఒకటి చెప్పారు. సో, ఇప్పుడు మీరు ఇప్పుడు 520741 రాసుకోవచ్చు అన్నారు. అలా 786 రాసుకోవచ్చా?
అట్లా రాసుకోవద్దు.
రాసుకోకూడదు.
Just angel number we have to pray అంతే.
ప్రే.
అంతే. అంతకు మించి చాలామంది లాకెట్స్లోను అట్లా ఇట్లా వేసుకుంటారు.
రెగ్యులర్‌గా.
కానీ నేనేమంటాను అని అంటే మనం ఆడవాళ్ళం ఎల్లప్పుడూ సర్వకాల సర్వావస్థల్లో శుచిగా ఉంటామని మనం చెప్పుకోలేం కదా.
అవును. శుచిగా.
నలుగురం బయటికి వెళ్తాం, నలుగురిని కలుస్తాం. అంటే స్మరణ మాత్రేన సంతుష్టుడని దత్తాత్రేయ స్వామిని అనుకున్నట్టే 786 యాడ్ చేస్తే 3 వస్తుంది కాబట్టి స్మరణ మాత్రేన సంతుష్టం అయిపోతుంది ఆ నెంబర్ అని నాకు అనిపిస్తుంది అనమాట.
దత్తాత్రేయ. <chuckles> సో ఓకే. ఇప్పుడు నోట్ అని చెప్పారు కదా! నోట్‌ని ఇప్పుడు బిజినెస్ కౌంటర్స్‌లో